హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను జింజర్ చికెన్ చేస్తున్నాను. బాగుంటుందండి. ఇది బయట మనం కొంటే రెండు ప్లేట్లైనా అవుతుంది, వన్ అండ్ హాఫ్ ప్లేట్ అయినా అవుతుంది హోటల్లో అయితే. నేను అంత చేస్తున్నాను, మేము ఇద్దరమే కాబట్టి ఎక్కువ చేయట్లేదు, మా ఇద్దరికి సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చికెన్ మంచిగా తీసుకొని శుభ్రంగా కడిగేసి మీడియంగా ఉండాలండి ముక్కలు, అలా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో మనం ఇప్పుడు చూడండి, ఇది శనగపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు అవుతుంది. ఇది cornflour one and half tablespoon అవుతుంది. తర్వాత దీనికి సరిపడా కారము, కొంచెము గరం మసాలా, దానికి సరిపోను ఉప్పు అండి. ఇవన్నీ మనం దీంట్లో వేసుకుందాము. వేసుకొని కలిపేసుకోవాలి. చూసుకొని కూడా వేసుకోవచ్చు మనం. ఇప్పుడు వీటిని మంచి కలపాలండి. దీంట్లో నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోయకుండానే కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మనం దీన్ని పక్కన పెట్టేద్దాము. చూడండి, మంచిగా కలిపాను. కలిపేసి ఇది పక్కన పెడదామండి. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని అట్లా పక్కన పెడితే మంచిగా అది నానుతుంది అనమాట. ఈ లోపల మిగతా ఐటమ్స్ మనం ఏం చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి ఒక రెండించుల అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అల్లం ఎక్కువ ఉండాలా, వెల్లిపాయలు తక్కువ ఉండాలా. ఇది మిక్సీ పట్టుకోవాలంటే కొంచెమే ఉంది కదా మనకి, అందుకని ఇది ఒక్కటే మిక్సీ పట్టడానికి రాదు. దానికోసం ఏం చేస్తున్నానంటే నాకు ఇవి కూడా కావాలి. ఏంటి? టమాటాలు ప్లస్ ఉల్లిపాయలు. ఇందాక నేను లైవ్ కరెంట్ లేదండి, కరెంట్ లేక మీకు డిమ్ముగా కనపడిందేమో. ఇప్పుడు చూడండి, ఇలా కలిపేసి పెట్టుకున్నాను చికెన్. దీంట్లో కొంచెం కలర్ కూడా వేసుకోవచ్చండి. బయట అయితే కలర్ వేస్తారు, రెడ్ కలరు. మనకి ఇంట్లోనే కాబట్టి హెల్దీగా చేసుకోవాలి కదా మనం, అందుకని కలర్ వేయట్లేదు. మీకు కావాలంటే కలర్ వేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో అల్లం కొంచెం ఎక్కువ, వెల్లిపాయలు కొంచెం తక్కువ ఉండాలి. తర్వాత ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఒక గడ్డ తీసుకోండి, అది ముక్కల్లా కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే మనం టమాటాలు ఒక రెండు చిన్న చిన్నవి అండి, ఇవన్నీ కలిపేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒక పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? నేను చేసుకొని వస్తాను.
ఇప్పుడు మనము చికెన్ నానబెట్టుకున్నాం కదండి, వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకనే నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని నూనె వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కాకపోతే మరీ డీప్ ఫ్రై అనేసి చాలా పోయకండి, అది మళ్ళీ మనం నాన్ వెజ్లకే వాడాలి. తెల్లవారే వాడతామో లేదో, చాలా రోజులు పెడితే కూడా మంచిగా ఉండదు కదా. అందుకనే కొంచెం తక్కువ వేసుకోండి. మీరు తక్కువ వేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. ఇట్లా ఒక్కొక్క ముక్క తీసుకొని దీంట్లో వేసేయండి. దీంట్లో పట్టినన్ని వేసుకోండి. నూనె ఎక్కువ మనము వేస్ట్ చెయ్యొద్దని నేను ఇలా తక్కువ నూనెలో చేస్తున్నాను. మీకు తొందరగా పని కావాలి అనుకుంటే ఎక్కువ పోసేసుకోండి. మళ్ళీ అది నా రెండు మూడు రోజులు అలా పెట్టడం కూడా మంచిది కాదు. అందుకని నేను తక్కువ నూనెలోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇది వాడేసిన తర్వాత కూడా కొంచెం మిగులుతుంది, అది రేపు దేంట్లో కన్నా వాడేసుకోవాలి. ఆమ్లెట్లో దేంట్లో కన్నా వాడేసుకుంటే అయిపోతుంది. దీంట్లో పట్టినంత వేసుకోండి. ఇవి ముక్కలు వేసుకొని దీన్ని నెమ్మదిగా పెద్ద మంట పెట్టుకోకండి, మీడియంగా మంచిగా దీన్ని వేయించుకోవాలి. ఓకేనా? చూడండి, వేసాను కదా. ఇప్పుడు నెమ్మదిగా వీటిని తిరిగేసుకోవాలి. కొంచెం కాలినాయి అనుకోండి, కొంచెం వేగితే అవే ఊడొస్తాయి. పచ్చిగా ఉన్నప్పుడు గిన్నెకి అంటుకుంటాయి. కొంచెం కాలినాయి అనుకోండి, నూనెలో లైట్గా వేగినాయి అంటే అవి వచ్చేస్తాయి అనమాట. ఇవి నెమ్మదిగా మంచిగా వేయించుకోవాలండి. ఇది మీరు వితౌట్ బోన్ అయినా తీసుకోండి, విత్ బోన్ అయినా తీసుకోండి, ఎలా తీసుకున్నా కానీ బాగుంటుంది. నేను ఇందులో మిగిలిన నూనెతోటి మళ్ళీ కర్రీ చేయాలని నేను చేస్తున్నాను. మీరు కూడా అంతే చేసుకోండి. ఎక్కువ తక్కువ పోసుకొని నూనె వేస్ట్ చేసుకోకండి. హోటల్ అంటే బాగా డీప్ ఫ్రై చేస్తారు, వాళ్ళు రెగ్యులర్గా వాడతారు కాబట్టి నూనె వాడేసుకుంటారు. మన దగ్గర కాదు కదా, ఇంట్లో అలా కుదరదు కాబట్టి నేను తక్కువ నూనెలో చేస్తున్నాను. ఓకేనా? అవి వేగిన తర్వాత చూపిస్తా. చూడండి, మంచిగా వేగినాయి ఇవి. ఇప్పుడు నేను దీన్ని తీసేస్తున్నాను, ఒక గిన్నెలోకి వేసుకుంటాను. మళ్ళీ మనం వీటిని ఉడికించాలి కూరలో. చూడండి, బాగా వేగినాయి. ఈ కలర్ ఉంటే చాలండి, మరీ ఇంకెక్కువ చేసుకోవద్దు. మళ్ళీ కూరలో మనకి ఎట్లాగో మళ్ళీ ఉడికేదే. కానీ ఇలా చేసుకుంటే ఈ ముక్క భలే టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇంత నూనె ఉంది కదండి, ఇంత నూనె అవసరం లేదు. వేసే వాళ్ళు వేస్తారు కానీ నేనైతే తక్కువ వేస్తాను. ఈ కింద ఇది ఉన్నా పర్వాలేదు, కొంచెం నూనె తీసేస్తాను నేను.
చూడండి, చాలు ఈ నూనె. మీరు కావాలంటే ఉంచేసుకోండి మొత్తము. కొంచెం ఆయిల్ ఎక్కువ లైక్ చేసే వాళ్ళైతే ఉంచేసుకోండి. ఇప్పుడు దీ నూనెలోకి ఇప్పుడు నేను మిక్సీ పట్టాను కదా, ఈ పేస్ట్ అంతా అల్లం, వెల్లుల్లి, టమాటా, పచ్చి ఉల్లిపాయ ఇవన్నీ దీంట్లో వేస్తాను. వేసి ఇది బాగా వేగాలన్నమాట. చూడండి, మంచి జింజర్ వాసన వస్తుంది. మనం జింజర్ ఎక్కువ క్వాంటిటీ వేసాం కదా, అది ఎక్కువ ఉండాలి వెల్లుల్లిపాయ కంటే. మంచి స్మెల్ వస్తుందండి, అది ఉడుకుతుంది కదా. ఇప్పుడు నేను ఈ నూనెని ఏం చేస్తానంటే చపాతీలు చేస్తున్నాను నేను. ఈ జింజర్ చికెన్కి కాంబినేషన్గా చపాతీలు అంటే పరోటాలు, పరోటాలకు వాడేస్తాను. ఇది అయిపోతుంది నాకు. అది కూడా మంచిగా చికెన్ ఫ్లేవర్ వస్తుంది, పరోటాలు కూడా బాగుంటుంది. ఇది బాగా వేగాలండి, ఇందులో పచ్చి వాసన అంతా పోవాలి మనకి, నూనె బయటికి రావాలా. చూడండి, కొంచెం అయినా కలరు మీకు అట్రాక్టివ్ కనపడాలంటే కొంచెం కలర్ వేస్తే మనకు సేమ్ హోటల్లో వచ్చినట్టు వస్తుంది. కానీ ఎప్పుడో ఒకసారి కదా నేను వేస్తాను, ముందు వేయొద్దు అనుకున్నాను కానీ మిమ్మల్ని అట్రాక్ట్ చెయ్యాలంటే ఈ కలర్ వేయాల్సిందే, అందుకనే కలర్ వేసాను. కలర్ చూసారా, రెడ్ కలర్ వచ్చింది, ఇలా ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం కూడా వేసుకుంటారు కానీ చాలండి మనకి ఇప్పుడు. ఓకే, దీన్ని బాగా వేగనిద్దాము. చూడండి, ఇది బాగా వేగింది. ఈ నూనె కూడా మనకు సపరేట్ అవుతుంది. నేను స్టవ్ మటుకు మీడియంగా కంటే ఇంకా తక్కువనే పెట్టాను. ఇప్పుడు మనం కారాలు ఉప్పులు వేసుకోవాలి. దాంట్లో వేసాను, దానికి సరిపడా. ఇప్పుడు ఈ కూరకు సరిపోని కారం వేసుకోండి, ఒక టీ స్పూన్ వేస్తున్నాను. తర్వాత సాల్ట్ వేస్తా, సాల్ట్ సరిపోయినంత వేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ వేస్తాను, తర్వాత చూసి మళ్ళీ వేస్తా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మీరు తినగలిగినంత వేసుకోండి కారాలు ఉప్పులు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం టమాటా సాస్ వేయాలండి. ఒక టీ స్పూన్ కాదు కాదు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. టమాటా సాస్ వేస్తే చాలా టేస్టీగా వస్తుంది, డిఫరెంట్ లుక్ ఉంటుంది, మంచిగా ఇట్లా పేస్ట్ లాగా అనిపిస్తుంది అండి, చాలా టేస్ట్గా వస్తుంది. కంపల్సరీగా ఇది వెయ్యాలి, హోటల్ అయితే కంపల్సరీగా వేస్తారు. చూడండి, ఇది కూడా వేసి కలపండి. ఒక టేబుల్ స్పూన్ మన చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకోండి, ఇది కొంచెం పుల్లగా ఉంటుంది. ఆల్రెడీ మనం టమాటాలు వేసాం కదా, ఇది కొంచెం పుల్లగా కొంచెం కారం కారంగా పచ్చిమిరపకాయలతోటి chilli sauce, green chilli sauce ఇది. చూడండి, ఇవన్నీ వేసరికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి మీరు రుచి చూసుకోండి ఎలా ఉందో, కారం ఉప్పు సరిపోయినాయా లేదా నేను చూస్తాను.
కారం పడుతుందండి, కొంచెం సాల్ట్ కూడా పడుతుందండి. తర్వాత కొంచెం కారం కూడా పడుతుంది. మనం టమాటా సాస్ వేసేసరికి కొంచెం స్వీట్నెస్ వస్తుంది, మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. ఒక్కసారి కలుపుకోండి. చూసారా, ఇది బయట మనం కొంటే రెండు ప్లేట్స్ అనే ఇస్తాడండి. బాగా రేటు కూడా ఎక్కువ ఉంటుంది హోటల్లో జింజర్ చికెన్ అంటే. ఇలా వేసిన తర్వాత కొంచెం ఇందులో ఆయిల్ ఆయిల్ ఉంది కదా, కొంచెం వాటర్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఉడికియాలి. ఒకసారి మంచి కలిపేసుకొని చూసారు, ఇప్పుడు ఇలా తిక్కుగా ఉంది కదా, మంచిగా ఉడికి దగ్గరికి వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడే బాగా తిక్కుగా ఉంది ఇది. మనం దించిన తర్వాత ఇలా ఉండాలి. అందుకే ఉడకడానికి ఇంకో కొన్ని ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోస్తాను. పోసి ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. మనకు ఆయిల్ పైకి వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలండి. చూడండి, ఈ స్టేజ్లో మీరు కారాలు ఉప్పులు చూసుకొని తక్కువ ఉంటే వేసుకోండి. నేను మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. చూడండి, ఇప్పుడు నేను ఒక గంటెడు పెరుగు కూడా వేస్తున్నాను. పెరుగేయడం వల్ల కూడా టేస్ట్ బాగా మారుతుంది. చాలండి. నేను ఇలా మట్టి మట్టి కుండలో పెరుగు తోడేస్తున్నాను. ఎంత బాగుంటుందంటే అసలు ఒక్క చుక్క నీళ్లు ఉండట్లేదు, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. రెండు రోజులైనా పులవట్లేదు. ఇందులో తోడేసిన తర్వాత తెల్లవారి తోడుకుంటది కదా, అది తీసుకెళ్లి నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. సూపర్ ఉంటుందండి. వాటర్ కూడా ఎక్కువ రావట్లేదు. నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇది పెరుగు కోసమే కొన్నాను. బాగుంది కదా, మీకు నచ్చిందా? ఓకే, మీరు కూడా ట్రై చేయండి. కుండలో పెట్టుకున్నందుకు పులుపు అనేది రానే రాదు. ఓకేనా? ఇప్పుడు ఈ పెరుగును మనం ఒకసారి కలిపేద్దాము. మనకి బాగా చిక్కటి పాలు, మీగడ పాలు కానీ అవసరం లేదండి. మీడియం పాలైనా మనం గోరువెచ్చగా ఇందులో పోసుకొని కుండలో తోడేసుకుంటే చాలా బాగుంటున్నది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూద్దామండి కర్రీ అయిపోవచ్చింది. ఎలా పొగలు వస్తున్నాయి చూడండి. ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే అస్సలు మామూలుగా లేదండి. ఇంకా దాని టేస్ట్ అంటారు అద్దరిపోతుంది.
అంత బాగుంటుంది. అసలు దీనికి తిరుగులేదండి. మీరు ఎలా అయినా చేసుకోండి, ఇది చాలా బాగుంటుంది. పూరీలకు సూపర్ ఉంటుంది, జొన్న రొట్టెలకు, మా మామూలుగా పుల్కాలకి, తర్వాత పరోటాలకి, ఎందులోకైనా బాగుంటుందండి. అయిపోయింది. మనం నీళ్ళు పోసాం కదా, అంత మంచి దగ్గరికి అయింది. ఇలా చిక్కగా ఉండాలి. ఇంకా మనం చల్లగా అయిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. మంచిగా ఉడికిపోయిందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకి నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది. నేను వేసింది కొంచెమైనా చూడండి ఎలా వచ్చిందో. నేను ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాను. దీంట్లో వేసేది ఏం లేదు, ఇంకా మనం ఇప్పుడు సర్వ్ చేసుకొని తినడమే. ఓకే, నేను ప్లేట్లో పెట్టినాక చూపిస్తాను. చూడండి, చపాతీలు కూడా, అంటే నేను పరోటాలు కూడా చేశాను. పరోటాలు చేసి ఇలా పెట్టుకొని తిన్నాం అనుకోండి, అస్సలు ఎలా ఉంటుంది అనుకున్నారు, సూపర్గా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా తింటారండి. అసలు జింజర్ చికెన్ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు చూ ఇలా చేసుకొని చూడండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఇలా ఒకసారి చేసుకొని మీకు ఎలా వచ్చింది ఏంటి అని నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మరి జింజర్ చికెన్ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ కొట్టండి, ఒక్కటే ఒక్క లైక్ కొట్టండి ప్లీజ్. ఓకేనా? ఇంకో వంటలో కలిసేంత వరకు మళ్ళీ కలుస్తానండి. బాయ్.